అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఇప్పటికే తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరొకసారి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు జమ కావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలియజేసింది. అలాగే ఇప్పటికీ ఇంకా ఒకటో విడత డబ్బులు అంటే తొలి విడత డబ్బులు విడుదల చేసినా కానీ జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి తొలి విడత డబ్బులు జమ కానటువంటి రైతులు ఏం చేస్తే మనకు ఈ తొలి విడత డబ్బులు జమ అయిపోతాయి, మరి రెండో విడత డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనేది ఒక విడత వచ్చి ఆపేసేది కాదు, మూడు విడతల డబ్బులు వస్తాయి. ఈ మూడు విడతల్లో కూడా మనకు ఏడు వేలు ఏడు వేలు మరియు ఆరు వేల రూపాయలు, అంటే తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేల రూపాయలు, ఇట్లా ఇరవై వేల రూపాయలు రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమం కోసం తీసుకొచ్చినటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి, మరి రెండో విడత డబ్బులను ఏ తేదీ నుంచి వేస్తున్నారు, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు. ఇంకా చాలామంది రైతులకు ఇంత మాదిరి మనం చెప్తూ ఉన్నా కానీ చాలామంది రైతులు ఇంకా వెబ్ల్యాండ్లో వివరాలు అనేది నమోదు కాలేదు. ఆ వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కానటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వారి వివరాలను ఆన్లైన్ చేసుకునేటువంటి వారి వివరాలని కూడా ఆన్లైన్ చేసుకునేటువంటి వెసులుబాటు అయితే కల్పించాయి. ఈ నెల ఇరవై ఐదు లోపు కనుక మీరు గ్రీవెన్స్ అంటే అర్జీ అనేది పెట్టుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఆన్లైన్ అయితే అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు సంబంధించిన వివరాలన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ ఆల్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రతి అప్డేట్ కూడా తెలుస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత మనకు ఏడు వేల రూపాయలనైతే ఆల్రెడీ విడుదల చేశారు. అంటే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం చేసింది. మరి మూడు విడతల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఆల్రెడీ మనకు విడుదల చేసేయడం జరిగింది. మరి తొలి విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క ఏడు వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను ఈ నెల రెండవ తారీఖున ఆగస్టు రెండవ తారీఖున రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. ప్రధాని మోదీ గారు వారణాసిలో రెండు వేల రూపాయలను విడుదల చేస్తే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ఐదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇట్లా ఈ డబ్బులు అనేది విడుదలవ్వడం జరిగింది. ఈ డబ్బులు విడుదలయ్యి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామందికి డబ్బులు పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి డబ్బులు ఎందుకు పడలేదనేది కనుక ముఖ్యంగా చూస్తే గమనిస్తే మనము చాలామంది రైతులకు eKYC problem, N P C I link problem, అలాగే బ్యాంక్ ఖాతాలో ఒక పేరు, ఆధార్ కార్డులో ఒక పేరు ఉండడం, అలాగే మనకు బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా ఉండడం, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, ఇట్లా ఈ కారణాలన్నీ కూడా చాలామంది రైతులకు ఉన్నాయి. ఈ కారణాల వల్ల వారు డబ్బులు కూడా పొందలేకపోయారు. మరి దీంతో పాటుగా చాలామంది రైతులకు వెబ్లాండ్లో వివరాలు నమోదు కాలేదు. మరి నేను కూడా చాలామంది రైతులకు చెక్ చేశాను. మరి వెబ్ చెక్ చేసినప్పుడు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతు ఆధార్ నెంబర్ కొట్టి చెక్ చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనకు కనిపిస్తుంది క్లారిటీగా మీ డేటా అనేది లేదని చెప్పేసి చూపిస్తుంది, నో డేటా ఫౌండ్ అని చెప్పి చూపిస్తుంది. ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే అటువంటి వారికి ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఆ గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మరి గ్రీవెన్స్ పెట్టుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి నిజంగా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు మీకు జమ అయి ఉండొచ్చు పిఎం కిసాను. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పద్నాలుగు వేలు ఇస్తుంది మూడు విడతల్లో. తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో ఐదు వేలు, పదివేలు, మూడో విడతలో నాలుగు వేలు, పద్నాలుగు వేలు. ఇట్లా మూడు విడతల్లో పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇట్లా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రైతులకు ఆదేశాలు ఇచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇంకా డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఇంకా అసలు పూర్తిగా ఇలా అంటే వెబ్ల్యాండ్లోనే వివరాలు లేనటువంటి రైతులు ఇరవై ఐదు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ వివరాలన్నీ కూడా నమోదు చేయించుకుంటే మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. మరి ఇదే కాకుండా మనకు రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ కాబోతుంది. మరి రెండో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం కూడా మనకి ఇక్కడ మరొకసారి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా చేయాల్సినటువంటి మరొక పనిని ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మాట్లాడుతూ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఏంటంటే రైతులందరికీ కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ప్రభుత్వం చెప్పినట్లు అంటే ఇప్పుడు వెబ్లాండ్లో ఈ నెల ఇరవై ఐదు లోపు అప్డేట్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం ఎందుకు చెప్తుందంటే మరి రెండో విడత నుంచి అయినా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి రైతన్నలకు అని చెప్పేసి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. మరి రెండో విడత ద్వారా అయినా మీకు డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఇరవై ఐదు లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టండి. అక్కడ వెబ్లాండ్లో మీ వివరాలంటూ నమోదు చేయించుకోండి. నమోదు చేసుకుంటే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మీరు ఏ రైతు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అంతకంటే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. రెడీగా ఉండండి, ఈ డబ్బులను అయితే వెంటనే కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటనేది నేను తెలియజేస్తూ ఉంటాను. మరి తొలి విడత అయిపోయింది, రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి రెడీగా ఉండండి. మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. చాలా లేట్ అయింది రైతులకు తొలి విడత, ఈ రెండో విడత వచ్చే నెలలో విడుదల చేస్తారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లో ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది. వెయిట్ చేయండి, బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి తొలి విడత డబ్బులు జమ అయిపోతాయి. అలాగే మనకు రెండో విడత డబ్బులు కూడా జమ అయిపోతాయి. తర్వాత మూడో విడత ఆరు వేల రూపాయలు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది. ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందించింది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని ముందుగానే తెలుసుకోండి.